హాయ్ అండి అందరికీ. సంక్రాంతి పండుగ కనేసి మామూలుగా అందరము పిండి వంటలు చేసుకుంటాం కదా, అందులో భాగంగా నేను ఉప్పు చకినాలు, ఆకు పకోడీ అవన్నీ చేశాను. అయితే లడ్డు కోసం మామూలుగా అందరూ పల్లి ఉండలు, నువ్వులు ఉండలు అలా చేసుకుంటాం సంక్రాంతికి. అయితే ఈసారి మా పిల్లలు ఏమన్నారంటే, అది రెగ్యులర్గా అవుతుందిగా అమ్మ రొటీన్గా, ఇప్పుడు సార్ డ్రై ఫ్రూట్ లడ్డు చెయ్యి, అన్నీ మిక్స్ చేసి చెయ్యమ్మా, అన్నీ కలిపి అని అన్నారు. అందుకనేసి నేను దానికోసం కాజు, బాదం, పిస్తా, ఆల్మండ్స్, కిష్మిష్, ఖర్జూరా ఇవన్నీ కలిపాను. అయితే ఇవన్నీ మిక్స్ చేశాను. అందులో ఎండు కొబ్బరి, నువ్వులు, ఇంకా కొంచెం సోంపు అవన్నీ కలిపాను. ఇలాచీ పొడి అవన్నీ కలిపాను. ఒక్కొక్కటి సపరేట్గా చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని అన్నింటినీ బాగా కొంచెం నెయ్యి వేసి సపరేట్ సపరేట్గా వేయించుకున్నాను. వేయించుకొని అన్నీ ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా ఖర్జూరా నెయ్యి మిక్సీ చేసి ఒక గిన్నెలో వేసి.